ఒకవైపు దేశాన్ని కరోనా కల్లోలం అల్లకల్లోలం చేస్తోంది, మరోవైపు శత్రుదేశాలు సరిహద్దులు వెంబట్టి ఉద్రిక్తలు సృష్టిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఎటువంటి గందరగోళాలకు తావు లేకుండా ప్రజల ఆరోగ్య భద్రతకు సంబంధించిన విషయాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన ప్రభుత్వం కూడా అక్కడక్కడ తడబాటు పడుతోంది. దీని మూలంగానే ఇప్పటి వరకు వ్యాక్సిన్ ఇంకా పూర్తిగా రాకపోవడం, ప్రయోగాల దశలోనే ఉండడం, అలాగే ఇవి సఫలం అవుతాయా లేదా అన్నటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉండడం. ఎందుకు అంటే దీనికి సంబంధించినటువంటి బ్లాక్ మార్కెట్ మాఫియా ఏదైతే ఉందో అది రెచ్చిపోతూ ఏదైతే ముడిసరుకు ఈ ఫార్మాస్యూటికల్స్లో కానీ లేదు ఈ మెడిసిన్ కోవిడ్ మెడిసిన్ తయారీలో కానీ వాడవలసింది ఉందో రెమిడెసివర్ అనేటువంటి వ్యాక్సిన్ ఏదైతే ఉందో దీన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముతూ ప్రజలకి అందకుండా చేయడంతో దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు నష్టపోతున్నారు. అసలు వ్యాక్సిన్ తొందరగా తయారవుతుందా, ఈ వ్యాధికి రెమెడీ అనేది వస్తుందా అన్నటువంటి ఆందోళనలో చాలామంది ఉన్నారు. అయినా సరే బ్లాక్ మార్కెట్లో దాదాపుగా ఈ రెమిడెసివర్ పదిహేను వేలు ఉండాల్సిన రేట్ దాదాపు ముప్పై ముప్పై ఐదు వేలు నలభై వేలకు కూడా అమ్ముతూ ప్రజలకు దొరకకుండా కేవలం కొంతమంది బడాబాబులకు మాత్రమే అందేలా ఇవి చర్యలు తీసుకుంటున్నారు బ్లాక్ మార్కెట్ వాళ్ళు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది పోయి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది అని విమర్శిస్తున్నాయి ప్రజల నుంచి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి దీనికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. అలాగే ఈ రెమిడెసివర్కి సంబంధించినటువంటి ఈ విషయంలో ప్రజలకు ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి. దీనికి సంబంధించి ఢిల్లీలో మొన్నటి వరకు దాదాపుగా పదిహేను వేలు దీన్ని అమ్మడం జరిగింది. ఇప్పుడు ముప్పై ఐదు వేలకి నలభై వేలకు కూడా అమ్ముతున్నారు. అలాగే వివిధ రాష్ట్రాల్లో కూడా రెమిడెసివర్ని అందుబాటులో లేకుండా చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. సో ప్రభుత్వం దీని మీద ఎంత తొందరగా చర్య తీసుకుంటే అంత తొందరగా ప్రజలకి కాస్త రిలీఫ్ ఉంటుంది అని చెప్పి ప్రజల నుంచి సూచన.